रीबूट युअर बॉडी ओमेगाइल एक्सट्रक्टेड फ्रम आल गे स्ट्रांग हार्ट शार्प माइंड हेल्थ इू నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ మన ఆయుర్వేదం ఈసారి పైల్స్ కి ఒక మంచి వంటింటి చిట్కా చెప్పడానికి మన ఆయుర్వేదంలో టాప్ మోస్ట్ డాక్టర్ మధుసూధన శర్మ గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ఈసారి ఎటువంటి చిట్కాలు చెప్తారో చూద్దాం నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ సార్ గతంలో పైల్స్ కి సంబంధించి పెరుగులో ములంగి ఇంకా ఆనియన్ ఉల్లిపాయలు వేసిన ఇంగ్రీడియంట్స్ చెప్పారు ఆ చిట్కా చాలా బాగా పనిచేసిందని ఎంతమంది చెప్పారు మీరు ఇంకొక చిట్కాత సార్ ముందుకు వచ్చినట్టు కనిపిస్తుంది ఈసారి ఏ చిట్కా తీసుకొచ్చారు సార్ చాలా చాలా ఉన్నాయమ్మా మరొకటి కూడా అందరికీ అందుబాటులో ఉండేది అందరికీ తెలిసినటువంటిది తయారు చేసుకోవడం సులువు అదే విధంగా వాడుకోవడం సులువు రిజల్ట్ కూడా చాలా సులువుగా వచ్చేటువంటి మంచి చిట్కా చెప్తాను అమ్మా ఇది కూడా చాలా పాపులర్ చిట్కమ్మా ఈసారి ఇంగ్రీడియం సార్ అప్పుడు మోడే మూడు ఇంగ్రీడియం ఇప్పుడు రెండేమ్మా రెండే రెండు ఇంగ్రిడియన్స్ తో పౌడర్ తయారు చేసుకుంటే మజ్జిగనేది కింద చెప్పడం లేదమ్మా అనుపాన కింద చెప్తాం కాబట్టి మెయిన్ గా రెండు ఇంగ్రియన్స్ సో అది ఎలా తయారు చేసుకోవాలని చెప్తాను ఒక కరక్కాయలు బెల్లంతోనే మషర్ మెడిసిన్ తయారు చేసుకోవాలి ఇప్పుడు కరకాయ కరెక్కాయ్ ఇప్పుడు ఇదేంటంట ఇక్కడ మనం రెండు విషయాలు ఇవి కరకాయల సంవత్సరం కన్నతల్లి కాపాడే కరకాయ కాబట్టి మార్కెట్ లో దొరుకుతుంది ఇంచుమించు కరక్కాయతో తగ్గినటువంటి జబ్బులు లేవంటే ఆశ్చర్యం వేస్తున్నాం ప్రతి జబ్బుకు అనుపానాలు మార్చుకుంటే ఇంచుమించు అన్ని జబ్బులకు కానీ పైల్స్ కి అనేది ఇప్పుడే తెలిసింది ఎగ్జాక్ట్లీ మా సో పైల్స్ కూడా చాలా బాగా పనిచేస్తున్నా సో ఈ కరకాయలు ఏం చేయాలంటే మా దంచేసేస్తే లోపల విత్తనం ఉంటుంది విత్తనాన్ని తొలగించేసేసి పైన ఉన్నటువంటి పెచ్చులని ఒకటి లేదా రెండు రోజుల పాటు ఎండలో ఎండబెట్టేసేసి మెత్తగా పౌడర్ చేయాలి కాస్త వేయించేసేసి అది ప్రొసీజర్ సో మళ్ళీ వేయించి పొడి ఎగ్జాక్ట్లీ సో కరకాయ పెచ్చను తెచ్చుకున్నా దంచేసేసి లోపల విత్తనాలు తీసేయాలమ్మా సో పైన విత్తనాలు లోపల విత్తనాలు తీసేసి పై పెచ్చుని మాత్రం ఎండబెట్టేసేసి కొద్దిగా వేయించాలి మరి ఎక్కువ అవసరం లేదమ్మా కొద్దిగా వేయించేసేస్తే చాలా ఈజీగా పౌడర్ అయిపోతుంది మంచి పౌడర్ అయిపోతుంది ఇలాంటి పౌడర్ తయారైపోతున్నా ఓకే సార్ ఏమా సో ఈ విధంగా తయారు చేసినటువంటి ఇవి కూడా మనకు మార్కెట్ లో దొరుకుతుంది మార్కెట్ లో డైరెక్ట్ తీసుకోవచ్చు లేదు న్యాచురల్ గా ఇంట్లో చేసుకుంటా కూడా ప్రశాంతంగా చేసుకోవచ్చు అమ్మా కాబట్టి ఇక్కడ ఒక మనం గమనించాల్సింది ఏంటంటే ఎక్కువ శాతం మంది కంపెనీలు ఏం మా ఈ కరకాయ పై పెచ్చులు తర్వాత విత్తనము పప్పు అన్ని కలిపేసి పలవరేజర్లు వేసేసి పౌడర్ తయారు చేస్తున్నాం దానివల్ల ఆశించిన ఫలితాలు కలగా అందుకే నేను కాబట్టి మనమే ప్రత్యేకంగా కరకాయ తెచ్చుకొని సింపుల్ గా ఒకేసారి ఒక హాఫ్ కేజీ అలా తెచ్చుకొని పొడి టెస్ట్ పెట్టేసుకుంటే సరిపోతుంది సరిపోతున్నా లేదా అలాంటి తయారు చేసేటువంటి కంపెనీస్ కూడా కొన్ని ఉన్నాయమ్మా లేవని చెప్పడం స్టాండర్డ్ గా ప్రామాణిక కంపెనీలు ప్రామాణికంగా స్టాండర్డ్స్ మెయింటైన్ చేసే కంపెనీస్ కూడా ఉన్నాయమ్మా విచారించి తెచ్చుకున్నా సరిపోతుంది కాబట్టి ఈ కరక్కయ చూర్ణం ఏం చేయాలంట ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలమ్మా ఓకే మీకు ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే కలపడం జరుగుతుందమ్మా హండ్రెడ్ గ్రామ్స్ కరక్కాయ చూర్ణం తీసుకోవాలి అలాగే రెండవది ఏంటంటే బెల్లం అమ్మా బెల్లము టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలమ్మా సో మీరు ఎంతైనా అమ్మా కరకాయ పొడి ఒక భాగం అయితే రెండు రెండింతలు అది కాన్సెప్ట్ అమ్మా సో వంద గ్రాములు మనం కరకాయ పొడి తీసుకున్నాం కాబట్టి సో బెల్లం పాత బెల్లం అయినా పర్లేదు ఈ మధ్యకాలంలో తయారు ఏ బెల్లం అయినా పర్లేదు తాటి బెల్లం అయినా పర్లేదు మనకు ఏ బెల్లం అవైలబుల్ ఉంటే ఉంటుందమ్మా సో ఈ రెండు పదార్థాలు కలిపేసేసి ఈ విధంగా బాగా సో ఈ విధంగా మనకు కల్వం కానీ ఈ రోలు కానీ దంచడానికి ఇట్లా వసతి లేకపోతే సో మిక్సీ వేసుకున్నా సరే రెండు కలిపి పేస్ట్ రెండు రెండు పదార్థాలు కరవడం సో ఇలా వీలుంటే ఇలా బాగా కలిపేసేయడం వల్ల రెండు పదార్థాలు కరకాయ పొడి బెల్లం బాగా కలిసిపోతున్నా అలా వీలు కాక కొంతమందికి వసతి లేక మరి కన్వీనియంట్ లేకపోతే ఈ రోజు మిక్సీలో ప్రతి ఇంట్లో ఉంటాయి ఉంటాయమ్మా సో మిక్సీ వేసుకున్నా వేసుకోవచ్చు బట్ వీలైనంత వరకు ఇలా చేసుకోవడం మంచిది లేకపోతే మిక్సీ ఎక్కువగా వాటికి ఉండే పోషకాలు కూడా అలానే ఉండే ఉంటాయి ఎందుకంటే మిక్సీలు వేసేసరికి ఆ వేడి తగ్గేసరికి కొన్ని రకాల పోషకాంశాలు తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది సో ఆ నేచురాలిటీ కొంత తగ్గుతుంది కాబట్టి ఈ పద్ధతిలో చేసుకోవడం మంచిది లేకపోతే రోడ్లు ఉంటాయమ్మా మన పచ్చళ్ళు నూరుకుండేటువంటి రోడ్లు కానీ ఆ రోడ్లు కూడా బాగా శుభ్రంగా రోడ్లు బాగా శుభ్రం చేసేసి ఈ రెండు పదార్థాలు వేసి మెత్తగా దంచేయడమేమా ఆ విధంగా చేసుకోవచ్చు మనసు ఉంటే మార్గం ఉంటుంది చూడండి అమ్మా బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోయింది కేవలము కరకాయ పెచ్చుల యొక్క పొడి బెలం కలిపి తయారు చేసుకోవడం వల్ల అద్భుతమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి పైల్స్ మూల శంఖ అనేటువంటి వ్యాధిగా చెప్పబడేటువంటి న్యాచురల్గా తగ్గిపోయే ఛాన్స్ పైల్స్ తగ్గించేటువంటి ఔషధం రెడీ అయిపోయింది చక్కగా పొడి తయారైపోయింది చూడండి ఇప్పుడు మరి పొడిని మజ్జిగలో ఎలా తాగాలంటారు కలుపుకొని అది కూడా మీకు చూపిస్తాను అండ్ తాగిన తర్వాత సాధారణంగా ఇప్పుడు పైల్స్ వస్తే ఎంత కాలం వరకు తీసుకుంటే తగ్గుతుంది చిన్న డీటెయిల్స్ కూడా మాకు తప్పకుండా సో ఈ విధంగా తయారు చేసి పెట్టుకుని సార్ నిల్వ ఉంచుకోవాలమ్మా ఓకే సార్ సో వాడేటువంటి విధానం ఏంటంటే ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ పల్సడి తాజా మజ్జిగ తీసుకోవాలమ్మా సో పల్చగా ఉండాలి తాజాగా ఉండాలి ఈ రెండు చాలా ముఖ్యం తీపు ఉండాలి ఎంతని సో పల్చటి తాజా మజ్జిగను ఒక టూ హండ్రెడ్ ఈ విధంగా తీసుకొని ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణం ఏదైతే ఉందో అంటే కరకాయ పొడి బెల్లం కలిపి మనం పౌడర్ తయారు చేసుకున్నాం కదమ్మా అది ఒక ఫైవ్ గ్రామ్స్ అమ్మా సో ఈ విధంగా ఫైవ్ గ్రామ్స్ ఒక సిక్స్ గ్రామ్స్ వరకు కూడా వాడుకోవచ్చు ఈ విధంగా ఫైవ్ టు సిక్స్ గ్రామ్స్ అంటే మామూలుగా మజ్జిగ సాధారణంగా చాలా మంది ఉప్పు లేదా పంచదార వేసి చేసుకుంటారు ఎగ్జాక్ట్ అవి వేయకుండా చక్కటి చిక్కటి పల్చటి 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 తాజా పల్చటి తాజా మజ్జిగ తియ్యటి మజ్జిగలో చేసుకుంటే పంచదార ఉప్పు ఇలాంటివి ఏం వాడకూడదు కేవలము ఈ పౌడర్ మాత్రం కలపాలి అంటే కరకాయలు బెల్లం కలిపి తయారు చేసుకుంటే పౌడర్ బెల్లం చక్కగా సో పరిగెడుపునేమా నిద్రలేసి మోహన్ మోహన్ గడుపునటువంటి తక్షణం ఒక డోస్ తీసుకోవాలి తర్వాత రాత్రిపూట ఆహారం ఒక ముందు ఇదే పద్ధతిలో మజ్జిగలో మళ్ళీ ఒక చెంచా అంటే ఫైవ్ సిక్స్ గ్రామ్స్ ఆ పౌడర్ కలుపుకొని తీసుకోవాలమ్మా ఈ విధంగా ఉదయం ఒకసారి రాత్రి ఒకసారి ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఈ పైల్స్ హేమరాయిడ్స్ అదే విధంగా అరసమొలలు మూల శంఖ మూల కుటారము అనేటువంటి పేర్లతో ఈ రకమైన ఈ ఈ పేర్లతో పిలువ ఈ జబ్బుమ్మా సో పేర్లు అనేకం ఉంటాయి కానీ జబ్బు అయితే ఒకటమ్మా సో పైల్స్ కామన్ గా పేరు మూల అనేటువంటి పేరుతో ఉంటారు పిలుస్తుంటారు నిజంగా అది చాలా అద్భుతంగా పనిచేస్తామా సూక్ష్మంలో మోక్షం అని చెప్పేసి ఆ రెండు ఇంగ్రీడియంట్స్ మనం మధ్యలో కలిపి తీసుకోవడం వల్ల ఫలితాలు చాలా అనూహ్యంగా ఉంటాయి సో ఈ విధంగా రోజు రెండు సార్లు వాడుకోవాలి ఎక్కువ రోజులు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు అన్ని మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఒకవేళ పైల్స్ తగ్గిన తర్వాత కూడా ఇదే కంటిన్యూ చేయడం వల్ల ఇబ్బంది ఇవ్వలేదమ్మా కొన్నాళ్ళ పాటు రోజు ఒక్కసారి వాడుకుంటే సరిపోతుంది సో దీని యొక్క గుణం ఏంటంటే మా ఈ యొక్క కరకాయలు బెల్లము మజ్జిగ కలిపి మనం ఔషధం తీసుకుంటున్నాం కాబట్టి ఎలాంటి పైల్స్ అయినమ్మా అంటే కొన్ని పైల్స్ లో బ్లీడింగ్ పైల్స్ ఉంటాయమ్మా అంటే రక్తం పడుతుంటుంది కొన్ని పైల్స్ లో రక్తం పడదు కొంతమందికి నొప్పితో కూడినటువంటి పైల్స్ ఉంటాయి కొంతమందికి ఆ మోషన్ కడుకున్నప్పుడు వేళ్లకు తగులుతుంటాయమ్మా చాలా బాధపడుతుంటారు సో అలాంటి పరిస్థితి కానీ కొంతమందికి ఇంటర్నల్ పైల్స్ ఉంటాయమ్మా సో వేళ్లకు టచ్ కావాలని లోపల పైల్స్ ఉంటాయి ఈ విధంగా బాహ్య మొరలు కానీ అంతర్గత మరలు కానీ రక్తం పడేటువంటి మొరలు కానీ రక్తం పడకున్నటువంటి మొరలు కానీ నొప్పితో కూడినటువంటి మొరలు కానీ నొప్పి లేనటువంటి మరలు కానీ సమస్య కేవలం మూడే మూడు ఇంగ్రీడియం పల్చటి గా ఉండాలి ఒక కరక్కాయ పొడి బెల్లం బెల్లం సో ఈ పైల్స్ వల్ల కలిగేటువంటి పోటు సలుపు బాధ మంట అసౌకర్యం అన్నీ తగ్గిపోతాయమ్మా చాలా ఆశ్చర్యం అవుతుంది కొంతమందికి అయితే పాపము తప్పని పరిస్థితుల్లో మరి ఆపరేషన్స్ కూడా చేయించుకోవాల్సిన పరిస్థితి వస్తాయమ్మా ఆపరేషన్ కొన్నిసార్లు సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి మెడిసిన్లు అంటారు ఇవన్నీ ఆ బాధ లేకుండా కేవలం ఇది చక్కగా రోజు ఫుడ్ తీసుకున్నట్టు ఉత్తి మజ్జిగ బదులు ఇవి రెండు వేసుకోని తరువాత సరే అమ్మా ఒక్కొక్కసారి ఏంటంటే మరి ఆపరేషన్ చేసుకున్న వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే ఎక్కువ మంది మళ్ళీ వస్తుంటాయి సో వాళ్ళు పాపం విసిగిపోతుంటారు అమ్మా మరి ఏది ఏమైనప్పటికీ ప్రకృతి ప్రసాదం అది కూడా ఇంకా మంచి విషయం ఏంటంటే సార్ ఇవి ఇంట్లో న్యాచురల్ గా ఉంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు ఓకే గానీ తక్కువ ధర అసలు చాలా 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 మనకి దొరికే నార్మల్ అయిపోతుంది అందుకమ్మా నేను చెప్పేది ఏంటంటే మోక్షం ఎందుకంటే వేలాది రూపాయలు మరి చాలా మంచి అంతే అందరికి సాధ్యం కాదు అంత ఖర్చు పెట్టుకోవాలంటే అందుకే భగవంతుడు అందరిని దృష్టి ఉంచుకొని చక్కటి చక్కటి ఔషధాలను కూడా ప్రసాదించడమ్మా సో మనకేంటంటే వాటి మీద అవగాహన కనుగొని వాటిని సద్వినియోగం చేసుకున్నట్లయితే మరి నేను ఇంత ముందే చెప్పినట్లు సూక్ష్మ మోక్షం తక్కువ ఖర్చుతో మెండైన ఆరోగ్యాన్ని పొందవచ్చు ఈ షుగర్ పేషెంట్స్ మాత్రమా ఇది ఉంది కదా షుగర్ బాగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రం కేవలం కరెక్ట్ అయిపోయేమో బెల్లం వాడకూడదు మజ్జిగల కలుపుకుని తీసుకోవాలి మిగతా వాళ్ళందరూ తీసుకోవచ్చు చిన్న పిల్లలు అయితే సగం డోస్ సో చూశారు కదా సింపుల్ గా మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్ తోటే మన పైల్స్ తగ్గించేసుకోవచ్చు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు ఇక షుగర్ పేషెంట్స్ కూడా వెయిట్ ఉన్న వాళ్ళు కూడా ఎలా వాడాలో కూడా మనకు సార్ చెప్పారు ఇటువంటి సింపుల్ మరిన్ని చిట్కాల కోసం కీప్ వాచింగ్ మన ఆయుర్వేదం